అందరినీ కూడా ఏదైతే అక్కడున్న తండా వాసులందరికీ ఎవరైతే జైలు పోయిన వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళందరినీ వాళ్ళని ఢిల్లీ తీసుకుపోయి అక్కడ వారికి సపోర్ట్ గా, గిరిజనులకు సపోర్ట్ గా కూడా మేము అక్కడ పిటిషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడే చాలా మంది మహబూబాబాద్ జిల్లాలో ఉన్న మాజీ సర్పంచ్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, గిరిజన సంఘాల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఒకటే మాట, ఇది గిరిజనుల సమస్య. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గిరిజనుల మీద వారి యొక్క భూములను దోచుకోవడం, లాక్కోవడం చేస్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా అందరూ ఏకం కావాల్సిన సందర్భం ఇది. మహబూబాబాద్ లో ఎక్కువ గిరిజనులు ఉండడం వల్ల మీరు ఖచ్చితంగా ఇక్కడ కేటీఆర్ గారిని ఇక్కడ తీసుకోరండి, మీ అందరం కూడా అక్కడ ఎక్కడైతే మన కొడంగల్ జరుగుతున్న దాని విషయంలో అందరిని కూడా సపోర్ట్ చేస్తామని చెప్పిన తర్వాత వారి యొక్క విజ్ఞప్తి మేరకు వాళ్ళ కేటీఆర్ గారిని రేపు పొద్దున మహబూబాబాద్ పట్టణంలోని ఎంఆర్ ఆఫీస్ దగ్గర మహాధర్నా కోసం మేము ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న పొద్దున కూడా ఇక్కడ మనం జిల్లా పార్టీ తరఫున సత్యవతి రాథోడ్ గారు కావచ్చు, నేను కావచ్చు, రవీంద్ర గారు కావచ్చు, అందరం కూడా ఎస్పీ గారితో పలుమార్లు మాట్లాడి ఓ దరఖాస్తు ఇచ్చి రేపటి మహాధర్నాకు పర్మిషన్ ఇవ్వండి అని పెట్టడం జరిగింది. నిన్నటి నుంచి ఎస్పీ గారు మీ పనులు మీరు ఏర్పాటు చేసుకోండి, ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తే ఇది పెద్ద సమస్య కాదు అని చెప్పిన తర్వాత ఎస్పీ గారి మాట మేరకు మేము మధ్యాహ్నం కూడా రవీంద్రరావు గారు స్వయంగా ఎస్పీ గారిని కలిసిన తర్వాత గో హెడ్ మీ పని మీరు చూసుకోండి అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మహబూబాబాద్ జిల్లాలో ప్రతి గ్రామానికి కూడా వారికి, ఎందుకంటే కేటీ సమాచారం.